సెమ్మ కాంగ్రెస్ పార్టీ ఎట్ట తయారైందంటే కేసీఆర్ కు పేరు రావద్దు, బీఆర్ఎస్ కు పేరు రావద్దని క్రూరంగా వ్యవహరిస్తాం. ప్రభుత్వాలు మారుతాయి, పార్టీలు మారుతాయి, కానీ ఏ ప్రభుత్వం వచ్చినా బాధ్యతాయుతంగా పనిచేయాలి. సపోజ్ మేము వచ్చినాం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ పెడితే we continued as it is. Y S Rajasekhara Reddy గారు ఆరోగ్యశ్రీ పథకం పెడితే టూ లాక్స్ ను ఫైవ్ లాక్స్ కు పెంచి we continued as. Y S Rajasekhara Reddy గారు వన్ జీరో ఎయిట్ స్కీమ్ పెడితే we continued as it is. So some schemes good for the society, good for the people. Government మారినా కూడా దాన్ని కంటిన్యూ చేయాల్సిన విజ్ఞత ఉండాలి. రేవంత్ రెడ్డికి ఆ విజ్ఞత లేదు. రేవంత్ రెడ్డి ఎంతసేపు ఏదో ఒక రకంగా, ఇప్పుడు Mission Bhagiratha one of the best scheme in the country. We have become a model to the whole country. Country has learn from Telangana. Many state secretaries, ministers, all the way they came to Telangana, they saw the project and they seek the guidance. So ఈ రోజు మిషన్ భగీరథ పరిస్థితి ఏంటంటే మెయింటెనెన్స్ డబ్బులు ఇస్తలేడు, దాన్ని ఫెయిల్ చేసే ప్రయత్నం చేస్తుంది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చి దేశానికి రోల్ మోడల్ గా నిలిచిన మిషన్ భగీరథను మెయింటెనెన్స్ డబ్బులు ఇయ్యక ఎనిమిది నెలలు పది నెలల నుంచి అక్కడ కార్మికులకు జీతాలు రాక మిషన్ భగీరథలో నీళ్లు రావట్లేదు, ప్యూరిఫికేషన్ జరగడం లేదు, దాన్ని ఫెయిల్ చేస్తుండు. ఎవరన్నా బుద్ధున్నోడు చేస్తాడా పని? అన్ని వేల కోట్లు పెట్టి కోట్ల మంది ప్రజలకు ప్రతి ప్రతిరోజు స్వచ్ఛమైన శుద్ధి చేసిన త్రాగునీరు నాలుగేళ్ళు ఇచ్చినాం మేము. మేము దాన్ని four to five years run చేసినాం సక్సెస్ఫుల్ గా, ప్రజలకు నీళ్లు ఇచ్చినాం. నువ్వు రాగానే ఎందుకు ప్రాబ్లం వస్తుంది? ఇంటెన్షనల్లీ దాన్ని నువ్వు ఫెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నావు. ఇంటెన్షనల్లీ కేసీఆర్ గారు ప్రభుత్వం కట్టిన కాళేశ్వరంను ఇప్పుడు ఇందాక చెప్పిన సుందిళ్ల పనికి వస్తుందంటే మేడిగడ్డ పనికి రాదా మరి? సో అట్లా ఇంటెన్షనల్ గా దెబ్బతీస్తున్నాడు. ఇది రాష్ట్ర ప్రగతికి విఘాతం కలిగించే చర్యలు. విజ్ఞులైన రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు.